ప్రధాని మోడీ ఈ నెల పదహారున ఏపీ పర్యటనకు రానున్నారు. శ్రీశైలం ఆలయం సందర్శనతో పాటుగా జీఎస్టీ ర్యాలీలో పాల్గొనేలా షెడ్యూల్ ఖరారైంది. ఇదే సమయంలో ఏపీ కేంద్రంగా భారీ ప్రాజెక్టుకు అనుమతి లభించింది. రక్షణ రంగం ఏపీలో కీలక అడుగు వేయనుంది. దొనకొండలో బీడీఎల్ సంస్థ రూపాయలు పన్నెండు వందల కోట్ల పెట్టుబడులతో భారీ స్థాయిలో సమీకృత ఆయుధ వ్యవస్థ ప్రొపెల్లెంట్స్ తయారీ యూనిట్ను నిర్ణయించింది. ఈ ప్రాంతానికి ఈ ప్రాజెక్టు గేమ్చేంజర్గా నిలవనుంది. కేంద్రంలో ఎన్డీయే ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏపీకి ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తుంది. ఆర్థిక సాయంతో పాటుగా ప్రతిష్ఠాత్మక ప్రాజెక్టుల విషయంలో ఆసక్తి చూపుతుంది. తాజాగా ప్రతిష్ఠాత్మక సంస్థ భారత్ డైనమిక్స్ లిమిటెడ్ ప్రకాశం జిల్లా దొనకొండలో భారీ స్థాయి సమీకృత ఆయుధ వ్యవస్థ ప్రొపెల్లెంట్స్ తయారీ యూనిట్ను ఏర్పాటు చేయనుంది. రూపాయలు పన్నెండు వందల కోట్ల పెట్టుబడులతో ఈ ప్రాజెక్టు నిర్మాణం కానుంది. మొదటి దశలో రూపాయలు ఆరు వందల యాభై కోట్లకు కోట్లను, రెండో దశలో రూపాయలు ఐదు వందల యాభై కోట్లను వెచ్చించనుంది. మొత్తం రూపాయలు పన్నెండు వందల కోట్లతో ఈ యూనిట్ స్థాపన జరగనుంది. ప్రొపెల్లెంట్స్, మోటార్లు, సమీకృత ఆయుధ వ్యవస్థ తయారీ, టెస్టింగ్ సదుపాయాలు ఇందులో ఉంటాయి. ప్రాజెక్టు అమలు పూర్తి స్థాయిలో జరిగితే రాష్ట్ర రక్షణ పరికరాల తయారీలో దేశవ్యాప్తంగా ప్రత్యేక గుర్తింపు దక్కనుంది. బీడీఎల్ యూనిట్ ద్వారా ప్రత్యక్షంగా ఆరు వందల మందికి, పరోక్షంగా మరో వెయ్యి మందికి ఉపాధి లభించనుంది. మొత్తం పదహారు వందల మంది ఈ ప్రాజెక్టు ద్వారా లబ్ధి పొందనున్నారు. యారీ యూనిట్తో పాటు రెండు వందల ఎకరాల్లో ఉద్యోగుల కోసం ఆధునిక యూనిట్తో పాటు రెండు వందల ఎకరాల ఉద్యోగుల కోసం ఆధునిక టౌన్షిప్ ఏర్పాటు చేయనుంది. ఆరు వందల కుటుంబాలకు నివాస సదుపాయాలు కల్పించేందుకు బీడీఎల్ ప్రతిపాదించింది. ప్రాజెక్టు కోసం పద్నాలుగు వందల ఎకరాల భూమి అవసరమని బీడీఎల్ ప్రభుత్వానికి ప్రతిపాదించింది. దీనిలో ప్రభుత్వం తన దగ్గర ఉన్న మూడు వందల పదిహేడు ఎకరాలను ఎకరాకు ఏడు పాయింట్ ఏడు మూడు లక్షల చొప్పున కేటాయించనుంది. మొత్తం లక్షా ముప్పై మూడు వేల మూడు వందల నలభై ఆరు పాయింట్ ఆరు ఏడు ఎకరాలు ఈ ప్రాజెక్టు కోసం ఇవ్వడానికి ప్రభుత్వం అంగీకరించింది. సెన్సార్లు, కమ్యూనికేషన్ పరికరాలు, క్షిపణులు, తుపాకీలు వంటి వివిధ ఆయుధ వ్యవస్థలను సమన్వయపరిచే ఇంటిగ్రేటెడ్ డిఫెన్స్ సిస్టమ్స్ తయారీ ఈ యూనిట్లో ప్రధానంగా జరుగుతుంది. రెండు వేల ఇరవై ఎనిమిది మార్చి నాటికి నిర్మాణం పూర్తి చేసి అదే ఏడాది సెప్టెంబర్ నాటికి ఉత్పత్తి ప్రారంభం అవుతుంది.